హాయ్ అండి, మీలో ఎంతమందికి టీవీ చూసే అలవాటు ఉందండి? నేనైతే సీరియల్స్ గట్రా చూడను, కానీ ఈ దేవుళ్ళవి ప్రోగ్రామ్స్ వస్తాయి కదా, గురువుగారి ప్రోగ్రామ్స్ అట్లాంటివి బాగా చూసేదాన్ని. అందులో చాలా కాలం క్రితం ఓంకారం ప్రోగ్రామ్ అనేది చాలా బాగుండేది, ఉదయం వచ్చేది. అది చూసినప్పుడు ఒకసారి గురువుగారు ఇమ్యూనిటీ పెంచుకోవడానికి ఈ డ్రింక్ తాగండి అని అయితే చెప్పారు. వినడానికి బాగుంది, చూడ్డానికి బాగుంది, తాగేస్తే పోలేదా అని అనుకున్నాను, కానీ అస్సలు తాగలేదండి. ఎప్పుడైతే ఐరన్ డెఫిషియన్సీ వచ్చి ఒంట్లో బాగోకపోవడం మొదలైందో అప్పుడు మళ్ళీ గుర్తొచ్చి తాగడం అయితే మొదలుపెట్టాను. రెండు ఉసిరికాయల్ని ముక్కలుగా కట్ చేసేసుకొని ఐదారు మిరియాలు, ఒక చిన్న బెల్లం ముక్క వేసి ఒక గ్లాసు వాటర్ పోసి మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఇష్టమైతే అలాగే తాగేసేయచ్చు, లేదంటే ఫిల్టర్ చేసుకొని అయినా తాగొచ్చు, మన ఇష్టము. నేనైతే ఫిల్టర్ చేయను, అలాగే తాగేస్తాను. ఈ డ్రింక్ అనేది మార్నింగ్ కానీ లేదా ఈవినింగ్ కానీ తాగొచ్చు. ఉదయం తాగితే చాలా బాగుంటుంది. నాకు ఇవాళ ఉదయం కుదరలేదని సాయంత్రం తాగాను. ఈ మధ్య కొంచెం ఐరన్ డెఫిషియన్సీ వచ్చింది కదా, మళ్ళీ మొదలుపెట్టి తాగుతున్నానండి. ఇంకా అది తాగాను. పిల్లలు వచ్చాక వాళ్ళకి తినేవి చేసి పెట్టాను. నైట్ డిన్నర్కి ఏమో చపాతీ మిక్స్ వెజ్ కర్రీ అయితే చేశాను. క్యారెట్, క్యాప్సికము, ఆలు వేసి అలసందలు వేశాను, బఠానీ బదులు వేసి చక్కగా కమ్మగా కూర అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా నైట్ డిన్నర్కి అందరము చపాతీను ఇలా కర్రీతోటైతే డిన్నర్ కంప్లీట్ చేసేస్తున్నాము. లాంగ్ వీడియోస్ ఉన్నాయి, రెసిపీస్ బాగున్నాయి, నచ్చుతున్నాయి అని అంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, bye bye.